పోయింది.
Hello guys, good morning.
ఈత పోయింది.
ఇప్పుడెంత మార్నింగ్ 6, 6:30 అవుతుంది గాయస్.
అమ్మ ఈత పోయింది.
ఈరోజు నుంచి మార్నింగ్ డే అంటే
అమ్మ ఈత పోయింది.
my day routine blog పెడదాం అనుకుంటున్నా, కొంచెం వీలైనంత వరకు అదనమాట.
ఈత పోయింది.
ఇంకా బ్లాగ్ని ఇక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా కొంచెం కొంచెం చూసి వదిలేయకుండా మొత్తం ఫుల్ బ్లాగ్ చూసేయండి. మార్నింగ్ మార్నింగ్ కదా, మాటలు వస్తలేవు. ఇంకా
ఏమో తెచ్చద్దు.
నిన్ను కాదు, వాళ్ళని వీడియో మొత్తం చూడమని చెప్తున్నా. చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
ఉండాలి.
ఉంగాని కాదురా, గుడ్ మార్నింగ్. బ్లాగ్ చూసేయండి. ఓవరాక్షనా? అమ్మ పిచ్చిపోకుండా. ఇంకా బ్లాగ్ కంటిన్యూ చేస్తా. ఇప్పుడు కిందకి పోయి ఊడవాలన్నమాట. కమా గైస్, మార్నింగ్ మార్నింగ్ బయటకు వచ్చినాం.
గాయస్, ఇది విలేజ్‌లో అయితే మా ఇంటి బయట అనమాట. ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే కింద దాకా చూపిస్తాను కదా, వీడియోలో మొత్తం చూపించాను అనమాట.
ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకొని కిందికి వెళ్ళిపోవాలి గైస్.
చాలా ఊడవాల్సింది ఉంటుంది అనమాట. అదంతా క్లీన్ చేసుకోవాలి. ఎవ్రీడే మార్నింగ్ రొటీన్ ఇది. విలేజ్‌లో ఉంటే మాత్రం ఇట్లనే ఉంటుంది. ఇది పైన బాల్కనీలో దాని నుంచి మెట్లు ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ కిందకి వెళ్ళిపోయి కింద 2 సైడ్ గేట్స్ ఉంటాయి. 2 సైడ్ పెద్ద ప్లేసెస్ ఉంటుంది అనమాట. వాకిలు ఇటు సైడ్ ఒకటి, ఇంకొక సైడ్ ఒకటి అనమాట.
వస్తున్నా ఆగు.
ఇంకా అదంతా క్లీన్ చేయాలి. ఇదే పని ఉంటుంది అక్కడికి వెళ్తే. ఇంకా పనికే సరిపోతుంది అనమాట. యాక్చువల్గా ఒకరికి మొత్తం పని సరిపోతుంది. ఈ ఇంటికి ఒక్కరే మార్నింగ్ మార్నింగ్ తొందరగా పని చేయాలంటే నాకు కుదరదు. ఒకరు పనికి సరిపోతుంది, ఇంకొకరు కుకింగ్కి సరిపోతుంది అనమాట. అట్లా ఉంటుంది చూడండి. అట్లే కింద నుంచి మెట్లు డైలీ. యాక్చువల్గా మాకు ఏమైందంటే కలరింగ్ చేసేటప్పుడు అప్పుడు అర్జెంటుగా చేసేయమని చెప్తే కలరింగ్ చేసేవాళ్ళు కింద వాటర్ కానీ క్లాత్ కానీ తుడవకుండా మొత్తం పిచ్చి పిచ్చిగా చేసేసారనమాట. అది అప్పటి నుండి ఇప్పటి వరకు అంతా గీకినా అది ఏం చేసినా పోవట్లే. ఇంకా చాలా బెటర్ అనమాట. చాలా క్లీన్ చేసుకున్నాం మేము. ఇది ముందు సైడ్ అంటే ఇప్పుడు ఇంతకుముందుకు మాకు బ్యాక్ సైడ్ ఉండే ఇది పాత ఇల్లు ఉన్నప్పుడు. ఇప్పుడు కొత్త ఇల్లు కట్టుకున్నాక ఇదే ఫ్రంట్ సైడ్ అయిందనమాట. ఇక్కడ ఏదైతే అప్పుడు ఫ్రంట్ ఉండేనో ఇప్పుడు అది బ్యాక్ అయిపోయింది అనమాట. అంటే మెయిన్ గేటు సైడ్ గేట్ అట్లా ఉంటుంది కదా, అట్లా. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ ఒక షట్టర్ కట్టేసినాం. ఇదంతా ఇంతకుముందు రెంటెడ్ వాళ్ళు ఉండే వాళ్ళు వెళ్ళిపోయినారనమాట.
ఏం పడేసినావు అంటే
ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన నుంచి మొత్తం మేమే క్లీనింగ్ చేసుకోవాలి.
ఏంటి చూపెట్టు అంటే?
ఇంకా ఇక్కడ శ్రేష్ఠ నాతో పాటు ప్రతి ప్లేస్కి వస్తూ ఉంటుంది.
అవునా?
అన్నీ నేను చేసే పనులన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసిన వీడియో మీకు మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది.
hello guys, ఇప్పుడైతే ఇదంతా ఊడవడం కడగడం అయిపోయిందనమాట. అక్కడ ముగ్గు కూడా పెట్టేసినాం. ఇటు సైడ్ కూడా ఊడ్చి కడిగినా అయితే తీద్దామంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. సో ఇప్పుడు మళ్ళీ కిందికి వెళ్ళి ఇటు సైడ్ ముగ్గులు పెట్టేసి వస్తాం గైస్.
ఎవరు వాళ్ళు కొడతారు. ఇంకో ఆమె కూడా ఒక ముగ్గు ఇస్తుందట గైస్ చూడండి. ఇద్దరం ముగ్గు డబ్బాలు పట్టుకొని వచ్చినాం ముగ్గేనికి. ఇదంతా మా వాకిలి అనమాట. చాలా పెద్ద ఉంటుంది. అటు సైడ్ చెట్లు ఉంటాయి, ఇటు సైడ్ కూడా చెట్లు ఉంటాయి. ఇంకా గైస్ ముగ్గేసినాక చూపిస్తా. ఈ పిచ్చి పిల్లి ఉంది కదా, తీయని అది. గైస్ ఇక్కడ నేను 2 లైన్లు వేయడానికి ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. అంటే ఇట్లా 2 లైన్స్ వచ్చేలాగా.
అమ్మ పిచ్చి పెట్టకు.
సరే నువ్వు పెట్టకు ఫస్ట్.
ఎట్లా పెట్టలే నువ్వు?
నార్మల్గా శ్రేష్ఠ నేను డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టామ్ అండ్ జెర్రీలాగా ఉంటామన్నమాట.
పిచ్చి పిచ్చి పెట్టకు. దిక్కు పెట్టకు బల్ల.
అప్పుడే తిట్టుకుంటాం, అప్పుడే అంటే అట్లా ఫన్నీ ఫన్నీగా ఉంటామన్నమాట. నేను ఒక మామలాగా, తను ఒక బేబీలాగా అట్లా చూసుకోవాలన్నమాట.
ఎట్లా పెట్టలే?
అంటే ఏ సిచ్యువేషన్ బట్టి ఆ సిచ్యువేషన్లో ఉంటాము. నేను మా హస్బెండ్ కూడా అంతే. ఇంకా మరీ స్ట్రిక్ట్ రూల్స్ లాగా ఏమి ఉండము. మేము పాపతో కూడా అట్లే ఉంటాము.
వాళ్ళకి చెప్పినా అమ్మ, వాళ్ళకి చెప్పినా నేను
నేను ఇక్కడ 2 గీతల ముగ్గు వేసుకోవడం నేర్చుకుంటున్నా. యాక్చువల్గా నాకు రాదు, యూట్యూబ్లో అందరు వేస్తున్నారు కదా అని చెప్పేసి చూసి నేర్చుకున్నాను అనమాట.
అమ్మ పిచ్చి పిచ్చి చేస్తలే.
2 లైన్లు వచ్చేలాగా వేయడము కొంచెం ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది.
అమ్మ పిచ్చి పిచ్చి చేస్తే నువ్వు ఎట్లా
కొంచెం అయితే వచ్చేసింది నాకు. అట్లనే చిన్న చిన్న ముగ్గులు ప్రాక్టీస్ చేస్తున్నా. నాతో పాటు శ్రేష్ఠ కూడా వేస్తుండే.
రామా నాకు ముగ్గురు ఏదిరా?
నేను అమ్మ నువ్వు
చూడండి, వీడియోని చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత గందరగోళం చేస్తుంది, ఎంత అల్లరి చేస్తుంది, ఎంత తల తింటుంది అనేది. డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నా సిచ్యువేషన్ ఇదే అనమాట శ్రేష్టతో.
ఇంట్లోకి నడు నడు పా పా పోతుంది. షూ తిప్పు నాని, వాటర్ పోయిన షూలకి.
ఇప్పు ఏ దక్కకు.
ఇంకా మేమైతే పైకి వచ్చేసి మళ్ళీ పైన అంతా కడిగేస్తున్నాం అనమాట. పైన అంతా కడిగేస్తే పైన వాటర్ పైనకి వెళ్ళిపోతాయి అనమాట, కిందకి ఏమి వెళ్ళవు. ఇఫ్ మెట్లు కడగాలనుకున్నప్పుడు మాత్రం పైన కడిగేసి కింద కడిగేస్తాము. ఇంకా ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఇంట్లో అంతా కూడా ఆల్రెడీ ఇంట్లో ఊడ్చేసిన అనమాట. ఇంట్లో క్లీనింగ్ అంతా చేసేసుకోవాలి మళ్ళీ.
తొక్కకు లేవా.
ఇంకా పిల్లలు జారిపడితే యాక్చువల్గా ఊడవడం అవసరం లేదు, కానీ పిల్లలు ఉంటప్పుడు పిల్లలు జారి పడతారని చెప్పేసి మళ్ళీ ఊడ్చుకోవాల్సి వస్తుంది అనమాట. నా dailyroutine వ్లాగ్ మీకు కనుక నచ్చినట్టయితే మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోద్దు. మరిన్ని వ్లాగ్స్ మీ ముందుకు వస్తాను.